వెనక్కి తిరిగి చూడొద్దు. 2024 సంవత్సరంలో నీవు ఏమి భారము కలిగి ఉన్నావో ఆ భారం వైపు చూడొద్దు. నీవేమి పాపము కలిగి ఉన్నావో దాని వైపు చూడొద్దు. దైవజనులు చక్కగా చెప్తూ ఉన్నారు, పాపివని నీకు ఎవడు చెప్పెను, పావనుడు వై ఉండగను. నేను దుష్టుణ్ణే, నేను దుర్మార్గుణ్ణే, కానీ ఈ పాత సంబంధమైనటువంటి వాటిని నేను చూస్తా ఉంటే నేను నూతనంగా ఎదరకు వెళ్ళలేను, నేను నూతనంగా నా జీవితంలో వృద్ధి చెందలేను. కనుక ఆ పాత వాటిని నేనేం చేయకూడదు, చూడకూడదు. ఆ పాత సంబంధమైనటువంటి వాటి కొరకు ఆలోచన చేయకూడదు. నీకున్న అప్పులు ఉన్నాయి, వెనక్కి తిరిగి చూసుకున్నావు, ఒక 20-30 లక్షల అప్పు ఉన్నాయి. 2024లో 30 లక్షల అప్పు ఉంది. 2025 ఒక్క నైట్లో అప్పు అంతా తీరిపోద్దా? మరి అందరూ కూడా ఏం చెప్తూ ఉంటాం మనం? Welcome to 2025, happy happy new year కదా. సంతోషం, చెప్పిన మాటలో సంతోషం ఉందేమో కానీ మన జీవితంలో మాత్రం ఇంకా అప్పులే ఉన్నాయండి అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి దాని వైపు చూడొద్దు. దాని వైపు చూస్తే నీవు అలాగే అసహనంతో ఉంటావేమో, నీ జీవితం బాధతో వెళుతుందేమో. కాబట్టి అలా ఉండొద్దు, అలా చూడొద్దు, అలా వెనక్కి తిరగొద్దు. అదే దేవుడు చెప్తా ఉన్నాడు.